హాయ్ అండి. చికెన్ దమ్ బిర్యాని అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుంది చెప్పండి? కొత్తగా చేసేవారైనా సరే పక్కా కొలతలతో చాలా ఈజీగా తక్కువ స్పైసెస్తో సూపర్ టేస్టీగా పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి చికెన్ దమ్ బిర్యాని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. సండే వచ్చిందంటే చాలండి, ఇంకా ఖచ్చితంగా chickenbiryani చేయాల్సిందే, లేదంటే ఇంకా ఇల్లు తీసి పందిరేసేస్తారనమాట మా పిల్లలు, అంత ఇష్టము. ఇలా వేడి వేడి biryani ఆనియన్స్ దోసకాయతో తింటూ ఉంటే ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూసేద్దాం. నేను ఈరోజు హాఫ్ కేజీ చికెన్తో 1.5 గ్లాస్ రైస్కి అయితే చేస్తున్నాను. ముందైతే ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఒక 2 మిరపకాయలు అయితే వేసుకున్నాను. కారం ఎక్కువగా ఉంది కాబట్టి 2 వేసుకున్నాను. నార్మల్ కారం లేనివైతే ఒక 4 మిరపకాయలు, గుప్పుడంత పుదీనా, గుప్పుడంత కొత్తిమీర వేసేసి మిక్సీ అయితే చేసుకోవాలండి. ఇంకా చికెన్ని నీట్గా ఉప్పు వేసేసి క్లీన్ చేసేసి ఇంకా వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసిన తర్వాత ముందుగా అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులోకి వేసేసి ముందు చక్కగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి.
కళ్ళు
1 స్పూన్ కారం, half teaspoon salt, 1 spoon chicken biryani masala, half spoon garam masala, 1.5 spoon అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెక్క నిమ్మకాయ ముక్క, హాఫ్ కప్పు పెరుగు వేసేసి నీట్గా కలుపుకొని దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి.
half
ఇంకో పక్క రైస్ కూడా 1.5 గ్లాస్ కడిగేసి వాటర్ వేసేసి కాసేపు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. 2 biryani ఆకు, 5 లవంగాలు, 10 మిరియాలు, 2 యాలక్కాయలు, ఇంచు చెక్క, ఒక స్టార్ పువ్వు, కొంచెంగా జాపత్రి ఇవంతా వేసేసాక దానిలోకి ఇంకా ఆనియన్స్ అంతా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఓ 1 వేసి
చికెన్ దమ్ బిర్యాని టేస్ట్గా రావడానికి ఫ్రైడ్ ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను కొన్ని ఆనియన్స్ ఫ్రై చేసేసుకొని కొన్ని అయితే మ్యాగ్నేట్ చేశాను కదా చికెన్, అందులో కొన్ని వేసాను.
ఆనియన్స్
ఇంకొన్ని అయితే biryaniలోకి వేద్దామని పక్కన పెట్టేశాను. ఇంకా ఆనియన్స్ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇంకో పక్క గ్లాస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఇందాక కర్రీలోకి అయితే వేసుకున్నాం కదా స్పైసెస్ అవన్నీ కూడా దీనిలోకి యాడ్ చేసేసుకొని ఇంకా బాగా తెల్లిన తర్వాత రైస్ అంతా వేసేసుకొని 70% మాత్రమే కుక్ చేసుకోవాలండి, లేదంటే మెత్తగా అయిపోతుంది అనమాట రైసు.
1 ½
ఇంకా స్ట్రెయిన్ చేసుకొని చికెన్లోకి లేయర్ లేయర్స్గా వేసుకొని పైనుంచి పుదీనా, కొత్తిమీర, కొంచెంగా నెయ్యి, లెమన్ హాఫ్ ముక్క పైనుంచి పిండుకొని మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు.
లెమన్
నేను రెడ్ ఫుడ్ కలర్ అయితే కొంచెంగా యాడ్ చేశాను. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 20 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ కూడా ఇలానే చేసుకుంటారు. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.